నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని సత్రం బావి వద్ద నూతనంగా రాధాకృష్ణుల దేవాలయాన్ని నిర్మించారు. విగ్రహ ప్రతిష్ఠ చేయుటకు రిత్వికులు హోమాలు నిర్వహించి రాధాకృష్ణుల విగ్రహాలు ప్రతిష్ఠించి గోపురం పైన నిలిపిన కలిశానికి పూర్ణ కుంభాభిషేకం నిర్వహించిన తర్వాత రాధాకృష్ణుల కళ్యాణం చేశారు. భక్తులకు దర్శనం చేసుకున్న అనంతరం తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సందర్శించి స్వామివార్ల ఆశీస్సులు స్వీకరించారు. ఆయన మాట్లాడుతూ ఆలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించారని ప్రశంసించారు.
గ్రామానికి సంబంధించి భక్తులందరూ కలిసి కృష్ణ మందిరాన్ని నిర్మించుకోవడం, దాన్ని ప్రతిష్ఠించడం జరిగింది.
ఈ ప్రతిష్టలో కమిటీ మెంబర్లు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. దేవాలయ నిర్మాణం కోసం దాదాపుగా కరోనా నేపథ్యంలో అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలకు వచ్చి ఎట్టకేలకు దేవస్థానాన్ని పూర్తి చేయడం జరిగింది. దేవస్థానం నిర్మాణం అనేటువంటిది చాలా వ్యయ ప్రయాసంతో, ఖర్చు అనేటువంటిది కాకుండా వ్యయ ప్రయాసాలకి ఓర్చి చేయాల్సినటువంటి పని. దాన్ని దగ్గరుండి కృష్ణుడికి సంబంధించిన భక్తులందరూ కూడా దాన్ని నిర్మించాలనేటువంటి లక్ష్యంతో నిర్మించడం, దాన్ని ఈరోజు మేమందరం పాల్గొని ప్రత్యేకమైనటువంటి పూజ నిర్వహించడం భగవంతుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశంగా భావిస్తున్నాం. గ్రామస్తులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. కష్టపడి వెంకటాచలం గ్రామంలో నిర్మించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.